అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. యోగి వేమన పద్యములు తాత్పర్యము Part two sixty. మనల్ని ప్రగతిపథంలో నడిపేందుకు ఎంతగానో దోహదపడే యోగి వేమన పద్యాలను తాత్పర్యంతో సహా రోజుకి మూడు పద్యాల చొప్పున చిన్న చిన్న భాగాలుగా తెలుసుకుందాం. వేమన పద్యాలు సెవెన్ సెవెంటీ ఫైవ్. ఎక్కువయును దక్కు వెటువంటి వారికి దనువు సతముగాదు తద్య మరయ నెరిగి తిరుగలేరి కేమన వచ్చును. విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యము: శరీరము శాశ్వతము కాదు. ఎక్కువ తక్కువలెవరికి? జ్ఞానవంతుడవై ప్రవర్తించుము. వేమన పద్యాలు సెవెన్ సెవెంటీ సిక్స్. ఎక్కువెట్టి గురుతు కేకమైనంతటి సొక్కి సోలియుండు సూత్రముగను ముక్కు చెవులు లేని మూలమే పరమాత్మ. విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యము: పరమాత్మకు ముక్కు చెవులు ఉండవు. నిరాకారుడు, నిరంజనుడు. మూలతత్వం తెలుసుకొనుటయే ముఖ్యము. వేమన పద్యాలు సెవెన్ సెవెంటీ సెవెన్. ఎక్కువెట్టి మనుజు డేకాంతమమరగ దక్కగోరుచుండు ధన్యుడరయ బ్రక్కనుండు నెరుక పరిపూర్ణమందునా. విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యము: ఏకాంతముగా కూర్చుని ముక్కు మూసుకొని తపస్సు చేసేటి వారు ధన్యాత్ములగుదురు. వారికి జ్ఞానము అరచేతిలోని వైకుంఠము వంటిది. To be continued. Thank you for watching and your support. Survey జన సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. శివార్పణం.